ఇది వారొక్కరి కోసమే కాదు, లోక కళ్యాణార్థులందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి ఎక్కడ శ్రీరామ కార్యంలో జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో మహారాజ్ కి. ఆ స్వామి అనుగ్రహాన్ని పొందడము మనకందరికీ కూడా ఆనందమగును. అందరూ నమస్కారం చేసుకోండి. జై బలో గణేష్ మహారాజ్ కి, గణేష భగవాన్ కి.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు శ్రీరామ్ నగర్ కాలనీలో చక్కగా మరి నవరాత్రులు, విఘ్నేశ్వరుని యొక్క నవరాత్రులు చక్కగా భక్తి శ్రద్ధలతో చేసుకున్నటువంటి ప్రజలందరికీ, భక్తులందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వినాయక చవితి శుభాకాంక్షలు, నిమజ్జన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు అందరూ కూడా మరి రాబోయే తరాలను దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా పర్యావరణాన్ని కాపాడాలనే దృక్పథంతో ఇప్పుడే నిర్వాహకులైనటువంటి రంజిత్ గారు కానీ మరి వారి మిత్రబృందం అందరికీ కూడా నేను సూచించడం జరిగింది. ఇకో ఫ్రెండ్లీ వినాయకుడిని వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున ఇకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ సంకల్పం ఖచ్చితంగా తీసుకోవాలి. మీరందరూ కూడా, మనమందరం కూడా కలిసి ఈ రకంగా పనిచేస్తేనే రేపు రాబోయే తరాలకు మనం మంచి పర్యావరణాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. అదే రకంగా చక్కగా ఈ ఏదైతే ఈ డెకరేషన్ కానీ ఇదంతా కూడా చేసుకోవచ్చు. మరి ఇక్కడే నిమజ్జనం చేస్తే చాలా బాగుంటది. మన దేవాలయంలో కానీ ఇక్కడ నిమజ్జనం చేసుకుంటే చాలా బాగుంటుందని మీ అందరికీ సూచిస్తూ మరొక మారు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ మరి వినాయక చవితి నిమజ్జన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇట్లు మీ రాగం నాగేంద్ర యాదవ్, కార్పొరేటర్, శేర్లింగంపల్లి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. Thank you.